మనం మనమే చూడు, మన చెంచు తెగ వరకు ఏజెన్సీ ఈ ఏజెన్సీలో మొత్తం ఈ ఉండే ఐటీడీలో ఉన్నటువంటి ఐదు జిల్లాలలో కూడా చీపురు ఉద్యోగం కానించి పెట్టుకుంటే చపరాసి ఉద్యోగం అంటారు, ఇంకా తక్కువ అది. అట్లాంటిది కూడా వాళ్ళే పోతున్నారు. మనమేందిలే ఇవాళ వద్దాం రేపు వద్దాం అన్నట్టు ఊరికి దూరం అయ్యకుండా ఇంకా దూరం అయిపోతున్నాం. కాబట్టి ఇవన్నీ చెప్పడానికి ఇక్కడ మన మధ్యలోకి వచ్చినటువంటి పేరు చెప్పలేదు, చెంచు రామకృష్ణ సార్ అని. ఆయన ఒక మనోళ్ళు ఏంటంటే ఇంకొకటి మన చెంచు తెగలో ఉండే అలవాటు నాది, నేను ముందరకు వచ్చి మనోళ్ళకి ఏమన్నా చెప్తే నా ఉద్యోగం పోతుందేమని భయం. ఈ సారుని చూసినాక ఇన్ని రోజులు కూడా నేను కొన్ని చేసినాం మేము, మీకు మనకు తెలియకుండా మేము మేమే చేసుకుంటుంటే వాళ్ళు చేసుకుంటారులే, వాళ్ళు పేరు కోసం చేస్తున్నారు, పలానా పెట్రోల్ చేను అంజయ్య అంట బుజ్జయ్య అంట పేరు కోసం చేస్తున్నారు. ఇది పేరు కోసం కాదు, మన జాతి కోసం, మన జాతి అస్తిత్వం పోతుందని మన చెంచు రామకృష్ణ సార్ సార్ గారు ఆయననే మన యొక్క బాధలన్నీ కూడా ఆయననే ఈ జెండా కిందకు వస్తే బాగుంటది. మనలో కూడా చాలా సంఘాలు ఉన్నాయి, చిన్న చిన్న సంఘాలు. సంఘాలు ముఖ్యం కాదు, మన గోల్ ఏంటంటే ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించాలన్నటువంటి ఒక గట్టి పట్టుదలతోటి ఆయన ముందుకు నడుస్తున్నారు. కాబట్టి ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండి కూడా నా ఉద్యోగం పోయినా పర్వాలేదు నా జాతి కోసం అని ఒక మంచి కంకణం కట్టుకొని ఆ సార్ మొన్న చెప్పిండు, మనం కొద్దిగా ఇస్త్రీ బట్టలు వేసుకొని తెల్లటి బట్టలు వేసుకుంటే ఒక వెయ్యి రూపాయల చెప్పులన్నా పదిహేను వందల చెప్పులన్నా లేని బయటికి వెళ్ళాం మనం. ఆ సారుని చూస్తే నేనే నా ఉన్న చెప్పులు కూడా పీకి పరేద్దాం అనిపిస్తుంది అట్లా. ఎందుకంటే ఒక గట్టి నమ్మకం దృఢ సంక సంకల్పంతో ఇక్కడ వస్తున్నారు. రేపు పదిహేనో తారీఖు అచ్చంపేటలో భారీ ఎత్తున మనందరి కోసం. ఎందుకంటే ఇప్పుడే ఒక అన్న చెప్పిండు, ఏమన్నాడంటే మనకు ఐదు వందల కూలి ఆరు వందల కూలిపోతుందని. ఆ రోజు మనం వర్షం వస్తుంది అనుకోవాలి, ఏం వర్షం అది, మనల్ని ఇన్ని రోజులు ముంచి మూడు వేల నీళ్ళు తాపుతున్న వాళ్ళు ఈ వర్షం వల్ల కొట్టుకపోతున్నారు నాయన అని బలంగా రావాలని మిమ్మల్ని అందరిని కోరుకుంటూ మరి ఈ సమయాన్ని మన చెంచు రామకృష్ణ సార్ గారికి అప్పచెప్తాను. నా పేరు మండ్లి చిన్నంజయ్య, నన్ను అలియాస్ బుజ్జయ్యగా ఎక్కువ పిలుస్తారు. మాది ఊరు పదర మండలం, పెట్టాల్సిన పెంట. ఈ సమయాన్ని.